సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే చూడగలుగుతారు. This is Mahesh, you're watching Tech Master in Telugu. Let's start our channel. Hi guys, good evening. This is Mahesh. Welcome to our channel Tech Master in Telugu. Friends, AP GDS results అనేది ఒక లిస్ట్ రూపంలో పెట్టిందనమాట. సో మీరు ఈ రిజల్ట్స్ని చూడడానికి మీరు naukri.in సైట్కి వెళ్ళండి. అక్కడికి వెళ్తే మీరు ఇక్కడ చూడొచ్చు ఏపీ పోస్టల్ సర్వీస్ అని. అక్కడ క్లిక్ చేసినట్లయితే మీరు ఇండియా పోస్ట్ సర్వీస్ ఈ విధంగా వస్తుంది. డైరెక్ట్ కొడితే రావటం లేదు. మీరు ఇక్కడ చూసినట్లయితే కర్సర్ని చూసినట్లయితే మీరు ఇక్కడ 23 స్టేట్కి సంబంధించిన పోస్టులు, వేకెన్సీస్ అన్నీ చూపించాడు. అలాగే అవైలబుల్గా ఉన్న వాటికి ఇంకా మీరు చూస్తూ ఉండొచ్చు. ఒడిస్సాకి ఇచ్చాడు. అలాగే ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మిగతా ఏ స్టేట్కి కూడా రిజల్ట్స్ అనేవి ఇవ్వలేదు. సో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ రిజల్ట్స్ అనేది క్లిక్ చేయగానే కిందన నేను క్లిక్ చేస్తాను. ఒడిస్సా ముందు ట్రై చేస్తున్నాను చూడండి. సో ఇలాగా PDF download అయిన తర్వాత మనకి ఇలా చూపిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు పేరు, వారికి వచ్చింది పోస్ట్, వారి యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, వారి క్యాస్ట్ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో వీరు చూసుకోవచ్చు వారి పేరు ఉందో లేదో, ఆ జాబ్లో సెలెక్ట్ అయ్యారో లేదో. సో ఇది ఒడిస్సా రాష్ట్రానికి సంబంధించింది. తర్వాత ఏపీ రాష్ట్రానికి చూద్దాం. సో ఏపీ రాష్ట్రానికి చూస్తే దీన్ని కూడా క్లిక్ చేసి డౌన్లోడ్ చేసి పెట్టాను. సో చూడొచ్చు మీరు, ఇది కూడా రిజల్ట్ అనేది పెట్టడం జరిగింది 2 hours back. So అది డైరెక్ట్గా క్లిక్ చేస్తే సైట్ నుంచి వెళ్ళి క్లిక్ చేస్తే రావడం లేదు. ఇలాగ naukri.in site నుంచి వెళ్ళి క్లిక్ చేస్తేనే అక్కడ ఉన్న ఏపీ రిజల్ట్స్ అవి క్లిక్ చేస్తేనే వస్తుంది. సో మీరు ఆ విధంగా ట్రై చేయండి. అండ్ తెలంగాణ స్టేట్కి ఎందుకు రాలేదంటే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు తెలంగాణ స్టేట్ అనేవి ఇంకా పెట్టలేదు. మెసేజెస్ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రాలేదు, కొంతమంది డిసప్పాయింట్ అవుతున్నారు. సో మీరు ఏ విధమైన డిసప్పాయింట్స్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు కొంచెం ఓపికతో వేచి ఉండండి అని నా మనవి. Thank you.